దొంతికుంట చెరువులో మట్టి పోసేసి చెరువుని పూడుస్తున్నారని మనం వార్త ప్రచురించాం. రెవెన్యూ శాఖ వారు ప్రభుత్వ స్థలంలో ఏదైనా గుడిసెలేసినా, పేదవాళ్ళకి ఇల్లు లేకపోయినా, ఏదైనా ఆక్రమించినా, వాళ్ళు ఉండాలనుకున్నా క్షణంలో ఖాళీ చేస్తారు. కానీ దొంతికుంట చెరువుని ఆక్రమించేశారని ప్రజలు గగ్గోలు పెడుతున్నా కూడా అధికారులు ఎందుకు స్పందించట్లేదు? దీంట్లో ఎవరికైనా ఈ ఇరిగేషన్ రాజకీయ నాయకులకి, రెవెన్యూ అధికారులకి భాగం ఉందా? ఎందుకు దీన్ని ప్రక్షాళన చేయట్లేదని ప్రజలు అనేక మీడియా పరంగా తెలియజేశారు. ఇప్పటికైనా దీన్ని ప్రక్షాళన చేసి చెరువు మా చెరువు మాకు కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. వీడియోని చివరి వరకు చూడండి.
అడుగుతున్నా కదా, ఇప్పుడు నేను పబ్లిక్గా అడుగుతున్నా. నా బేసిక్ ఏంటంటే చెరువులో మట్టి పోశారు, వాళ్ళు ఏ విధంగా నామ్స్ ప్రకారం పోశారు, చెరువుని ముంచేస్తున్నారు, వాళ్ళ మీద చర్యలు ఏమైనా ఉంటాయా? అది మేము అడిగేది.
చర్యలు తీసుకుంటామండి.
అది సార్,
కంప్లైంట్ పెడతాం. కంప్లైంట్ పెట్టి యాక్షన్ తీసుకుంటాం వాళ్ళ మీద.
అది దాదాపు గతంలో కూడా మీకు
ఎవరున్నారో ఏంటో వాళ్ళ పేర్లు అవి కనుక్కొని కంప్లైంట్ పెడతాము.
సార్, గతంలో కూడా మేము అక్కడ కూడా కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా అదే అన్నారు. ఆ రోజు ఎస్ఐ గారు నైట్ వచ్చి కూడా చూశారు, ఇదంతా బాగు చేస్తామని చెప్పి. నిన్న కూడా
ఇప్పుడు మీరు పెట్టింది గతంలో అనేది ఎక్కడ ఉన్నారు?
చెప్పింది సార్, ఇదంతా పోసారు కదా సార్, ఇదంతా మీరు వచ్చిన తర్వాత పోసిందే. నిన్న ఎస్ఐ గారికి ఫోన్ చేసాం, మా ఫోన్లు ఎత్తట్లేదు సార్, మీరన్నా స్పందించండి సార్ అని నేను సంబంధిత అధికారులకు ఎంఆర్ఓ గారికి ఇరిగేషన్ అధికారులకు ఫోన్ చేస్తామని చెప్పారు సార్.
హ్మ్.
అది అంటే చెరువుని ఏదైతే నిబంధనల ప్రకారం ఉందో అది చేసి హద్దులేసి ఎంఆర్ఓ గారి ఆఫీసుని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీకు అప్ప చెప్తే చెరువుని ముంచుకోకుండా, చెరువుని కబ్జా చేయకోకుండా ఏదైతే కొలతల నామల ప్రకారం ఉంటుందో మేము అనేది.
అదే అయిపోయింది కదండీ. మార్కింగ్ చేయమని నేను కూడా ఎంఆర్ఓ గారిని అడుగుతాను. మార్కింగ్ చేయమని చూద్దాం. మనం కూడా ఏంటంటే వాటర్ ఉందని అంటున్నారు. ఏ లెవెల్లో ఉన్న కింద ఉన్న వాళ్ళు ఏంటంటే పొలాల కింద గడ్డి ఉంది, గడ్డి అని చెప్పి వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు.
అసలు చిన్న మాట సార్, చిన్న మాట.
అదంతా
ఈ చెరువులో ఏమంటారు, ఈ గుర్రపు డెక్క ఉంది, నీళ్ళు వెళ్ళటానికి లేవు, నీళ్లు మురికిగా ఉన్నాయి, సెప్టిక్ ట్యాంక్ వ్యర్థాలు చెరువులో కలుపుతున్నాయి అని కూడా 2-3 సార్లు కూడా న్యూస్ పెట్టు మున్సిపల్ కమిషనర్ కూడా నేను లెటర్ ఇచ్చేస్తాను నేను.
దానికి కూడా ఇప్పుడు ఏంటంటే ఇది అయిందనుకోండి, నీళ్ళన్నీ తీసుకుని మినీ ట్యాంక్ బండ్ ఉంది కదా.
ఇంకోటి ఏంటంటే దొంతికుంట చెరువులోకి ఎక్కడైతే పేడ కూడా ఉందో లేదా కెమికల్స్ ఫ్యాక్టరీ ఉందో అటు నుంచి నీళ్ళు రావడానికి మొత్తం దారులన్నీ మూసిపోయినాయి, బిల్డింగ్ కట్టేశారు, కాలువలు లేవు. ఈ మన పోలీస్ స్టేషన్ నుంచి ఇటు డ్రైన్లో నుంచి నీళ్ళు వస్తాయా, ఆ నీళ్ళు వచ్చేవాడికి సెప్టిక్ ట్యాంక్ కలుపుతున్నారు, ఆ నీళ్లు కూడా చెరువులు కలుపుతున్నారు. ఇది త్రాగునీరుకి సాగునీటికి ఏ విధంగా పనిచేస్తానో అర్థం అవ్వట్లేదు ప్రజలకి. రేపొద్దున ఇది కూడా లేకపోతే మోటార్లో బోర్లు అవడానికి ఏముండదు, రాకూడదు సార్ నేను అనేది.
లేదు అంటే వేస్ట్ వాటరు దీంట్లోకి రాకూడదు అనేది మా పాయింట్. మా పాయింట్ ఏంటంటే మినీ ట్యాంక్ బండ్ ప్రకారం ఆ చుట్టూ బండి పడుతుంది. వేస్ట్ వాటర్ కూడా లోపలికి రాకుండా డైవర్ట్ చేసి మేము బయట నుంచి బయటకు వెళ్ళేటట్టు చేస్తాం. లోపలికి రాదు. ఓన్లీ వర్షం నీళ్ళే వచ్చేటట్టు దాన్ని బట్టి మేము చేస్తాం. ఆ ఇన్లెట్ అవి ఎలా పెట్టాలనేది డిజైన్ అవి చూసుకొని
అయితే చెరువు కూడా ఇప్పుడు సార్ గతంలో ఉన్నది ఏంటంటే నీళ్ళు ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ ఉన్నారు సార్.
హ్మ్.
ఆ చివర మూల మీద మనకి అంటారు తూము లాంటిది ఉండేది. మీరంటే దాన్ని వెళ్తా నీళ్ళు వెళ్తానికి ఎక్కువైతే ఫ్లోటింగ్ ఎక్కువైతే నీళ్ళు వెళ్తానికి ఉండేది, దాని ఏదో అంటారు వెళ్తూ ఉండేది. అది మూసేసేసి అక్కడ వేరే అతను పెద్ద కబ్జాదారుడు అన్నమాట వచ్చేసి పొలం మీదకి వెళ్తున్నాను మా బంద్ చేసింది. ఇది అవుట్ గోయింగ్ ఇన్కమింగ్ కూడా ఇదే అవుతుంది. ఎట్ట సార్ ఒక చెరువుకి ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ ఎట్లా ఉంటుంది సార్ అసలు?
మురికి నీరు అదే వస్తుంది, మంచినీరు దాంట్లోనే వస్తుంది. చెరువు ఎట్లా బాగుపడుతుంది సార్ అది?
అదేనండి, మురికి నీరు రాకుండా చేయడానికే.
మీరు ఏదో అది దీన్ని విశేషం చేయండి సార్, ఎందుకంటే
ఇప్పుడు ఏంటంటే దానికి తగ్గట్టుగా ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా, మినిస్టర్ గారు కూడా వచ్చినప్పుడు ఆయన కూడా అనేది ఏంటంటే రాకుండా మనం ట్రై చేస్తాం.
అవును.
అది రాకుండా అవ్వట్లేదు, ఇంకా లోపలికి వాటర్ రావాల్సిందే, ఇంకేం లేదు అంటే సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ లాంటిది ఏదైనా ఎస్టీపీ లాంటిది ప్లాన్ చేయండి అని మున్సిపాలిటీ వాళ్ళు చెప్పారు. సో మనం ఇది అవుతుంది కదా, ఇప్పుడు హద్దులు ఇస్తే దాన్ని బట్టి చుట్టూ బండి వేసేసి వచ్చే వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా డైవర్ట్ చేయాలి అన్నీ చూసి ఒక పాయింట్ తీసుకొచ్చి బయట నుంచి బయటకు వెళ్ళేటట్టు చేస్తాం. ఓన్లీ వర్షం వచ్చేటప్పుడు ఆ నీళ్ళే లోపలికి వెళ్ళేటట్టు. అట్లా మనకి టెక్నికల్గా పాసిబుల్ కావట్లేదు అనుకోండి, అప్పుడు టెక్నికల్గా వేరే ఆల్టర్నేటివ్.
ఇప్పుడు ఈ రోడ్డు భద్రాచలం రోడ్డు కంప్లీట్ అవుతుంది సార్, ఇది సెంట్రల్ లైటింగ్. అప్పుడు ఆ రోజు పగలగొట్టారు. ఇళ్లలో వచ్చిన సెప్టిక్ ట్యాంక్ అర్థాలు కూడా కమిషనర్ లెటర్ ఇచ్చింది. చెరువులోకి సెప్టిక్ అర్థాలు వస్తున్నాయి, అక్కడ చర్యలు తీసుకున్నామంటే ఓన్లీ వాళ్ళు కూడా చూసి చూడుకున్నారు. ఇక్కడ కలవట్టు ఉండేది, మన ఇక్కడ కలవట్టు ఐడి అవసరం గారి ఇక్కడ కలవట్టు ఉండేది. ఆ కలవట్టు బంద్ చేసేసి ఇప్పుడు కూడా ట్రైన్ ఆ కలవట్టు బంద్ చేశారు.
మీకు మోస్ట్లీ ఈ సీజన్ ఆ వర్క్ జరిగితే మీ ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ అవుతాయి. రెండోది ఏంటంటే ఎఫ్టీఎల్ ఎక్కువ అవుతుంది, ఎఫ్టీఎల్ చుట్టూ బండి పడుతుంది. సో ఎఫ్టీఎల్లో దాటి ఎవరు లోపల రావడానికి అవకాశం ఉండదు, ఎందుకంటే చెత్త ఉంటుంది కదా, ఓన్లీ మట్టి రాయి లోపల రావడానికి ఉండదు. వాటర్ కూడా మనం డైవర్ట్ చేస్తాం. దాదాపుగా అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరికినట్టే అవుతుంది.
ఇప్పుడు దాదాపు 2010 నుంచి ప్రయత్నం చేస్తున్నారు సార్.
చేస్తున్నారు. బట్ ఇప్పుడు మీ ట్యాంక్ బండికి శాంక్షన్ అయింది కదా, దాంట్లో చేస్తాం.
అయింది సార్, అమౌంట్ శాంక్షన్ అయింది సార్.
మున్సిపల్ ఫండ్స్ కింద చేస్తాం. అది చేస్తాం.
చూడండి సార్, మేమనేది ఏంటంటే చెరువుని మట్టి పోయిపోకుండా ఉంటే సరిపోద్ది.
రాహుల్తో ఒకసారి మాట్లాడు.
ఏదైతే ఎంఆర్ఆర్ రెవెన్యూ వాళ్ళు హద్దులేసి మీకు అప్ చెప్తే మీరు ఈ మట్టి పోయి నీకు చూసి చెరువుని కాపాడితే చాలు సార్ మాకు అంతే. సాగునీరుకి త్రాగునీరుకి అసరపేటకి గుండెకాయ లాంటిది కాపాడండి సార్.
మీకైతే మీరన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయండి.
అది
రెవెన్యూ సర్వే కూడా జరిగింది కదా, రెవెన్యూ వాళ్ళు పెద్ద మార్పులు చేస్తారు.
రెవెన్యూ సర్వే అంటే చిన్న మాట సార్ చెప్తున్నా. రెవెన్యూ సర్వే కానీ కనీసం హద్దులో వాళ్ళకే నోటీసులు ఇచ్చా కానీ ఎవరు రాలేదు. ఎందుకు రాలేదు ఏంటంటే వీళ్ళు మంచిగా ఆడారా దాన్ని చెప్పలేదు.
ఏదైనా చేయనియండి, డిపార్ట్మెంట్ ఇప్పుడు గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కదా, వచ్చి ఇక్కడ సర్వే చేసింది కదా, చేసి హద్దులు ఫిక్స్ చేస్తారు.
ఒకళ్ళిద్దరే వచ్చారు సార్.
ఇప్పుడు మీకు అభ్యంతరం ఉంటే అప్పుడు మీరు వాళ్ళని అడుగుదాం.
కాదు సార్, ఇప్పుడు కొలత కొలిసి వెళ్ళారు, హద్దులు ఏ విధంగా నిర్ణయిస్తారు సార్ వాళ్ళు? ఇప్పుడు సార్ ఇచ్చేది ఇప్పుడు దాదాపు వారం 15 రోజులు అవుతుంది, ఇంతవరకు హద్దులు నిర్ణయించలేదు
ఇస్తారండి, మార్కింగ్ పెడతారు. మరి వాళ్ళు ఆ ఒకే పని ఉండదు కదండి, ఆయన 2 మండలాలకు ఒకసారి
సార్. ఒక పని అన్న తర్వాత ఇది మంత్రివర్యులు చెప్పారు, ఇది కంప్లీట్ చేసుకుంటే సంతోషం కదా సార్ మనకు.
అది వాళ్ళని అడగాలి, మీరు అడిగితే నేను ఏం సమాధానం.
అదే సార్, అదే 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 దానికి ఏ విధంగా లేఅవుట్ ఇచ్చారు, లేఅవుట్ పర్మిషన్ ఎమ్మెల్యే అట్లా నిధులు ఇచ్చింది అనేది దొంతికుంట చెరువుకు అదొక బేసిక్, అదొక అది మేము అదొకటి పాయింట్ అడుగుతున్నాం.
ఇప్పుడు మనకి ఎఫ్టీఎల్ నుంచి అది ఎంత దూరం వచ్చిందండి రోడ్డు? దగ్గర దగ్గర ఆ రోడ్డు సెంటర్ దగ్గరకు వచ్చేసరికి 100 మీటర్లు.
మనకు 100 మీటర్లు 100 మీటర్లు 100 మీటర్లు అంటే లేకపోవచ్చు సార్. అంటే నేను ఏంటంటే
మీకు యాక్చువల్లీ ఏంటంటే వేరియేషన్ ఏమొస్తుందంటే చెరువు అక్కడ వరకు ఉందని మీరు అంటారు. అది యాక్చువల్ ఎఫ్‌టిఎల్ మ్యాపుల ప్రకారం సర్వే.
నేను అట్లా అంటలా, నేను అంత ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటాను నేను.
హ్మ్.
వాళ్ళ చెరువు విషయాల్లో ఉంటే నేననేది మ్యాప్ కూడా చూపించిండు సర్వేర్ గారు.
హ్మ్.
దాని ఏం చెప్తున్నానంటే కట్టకు జరుపుతున్నా, అటేపు జరుగుతుంది, ఇవతల జరపట్ల. ఆయన ఏం చేస్తారు తెలుగు ఏం చెప్తారండి టెక్నికల్గా కట్ట మీద జరుగుతుంది, అవతలకి ఇంకా అది జరుగుతుంది.
హ్మ్.
అంటే ఇది ఆక్రమణ అనేది లేకోకుండా చూస్తుండు. పెద్ద దొంగ అయిపోయింది ఆయన. ఇది తర్వాత నేను సర్వే చేపిస్తున్న తర్వాత నాకు హద్దులు ఇచ్చిన తర్వాత నేను కూడా మళ్ళీ కోర్టులోకి వెళ్ళి మనము దానికి సంబంధించిన కరెక్ట్ ఐడెంటిఫికేషన్ చేస్తున్నారు, ఎక్కడ చేశారు అనేది కూడా బేసిక్ చేద్దామని చూస్తున్నాను. సంబంధిత మన పాల్వంచ ఆర్డీఓ గారి పర్మిషన్ ఉండాలి అంతే కదా, ఏదైనా బిల్డింగ్ కట్టుకోవాలనుకుంటే
బిల్డింగ్ కట్టాలంటే మున్సిపాలిటీ పర్మిషనే. మున్సిపాలిటీ కాబట్టి మున్సిపల్ పర్మిషనే ఉండాలి.
మున్సిపల్
వాళ్ళు అప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, ఇరిగేషన్ నుంచి తీసుకొని ఇస్తారు.
మరి మట్టి చెరువులో పోయటం మరి ఎంత కరెక్ట్ సార్ మనం అనేది
హ్మ్.
ఇప్పుడు ఆ భూమి వాళ్ళతో వచ్చి సర్వే అలా నెంబర్లు కావచ్చు, మీ పర్మిషన్ లేకుండా మట్టి ఏ విధంగా పోతున్నారు మేము అనేది.
హ్మ్.
వీళ్ళ మీద చర్యలు ఏమైనా ఉంటాయి సార్? లేకపోతే దరఖాస్తు చేసుకుంటే అది క్లియర్ అయిపోయిన దాకా హద్దులు పెట్టిన దాకా అయిపోతుంది.
అదేం లేదండి.
మనం అనేది ఏంటంటే వాళ్ళు కావచ్చు భూమి, ఈ మట్టి పోయటం వలన చెరువులో మట్టి పోయటం వలన ఉపయోగం ఏముంది సార్?
హ్మ్.
నీళ్ళు ఎక్కడికి వెళ్తాయి? నీళ్ళు వెళ్ళవు కదా సార్. ఇదంతా బూట్ చెట్టు, నీళ్ళు వెళ్ళవు కదా సార్. ఇదంతా బూట్ చెట్టు మేము అనేది అదే అట్లా.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు అవ్వచ్చు ఈ మట్టి సార్.
మట్టి పోసారా మీరు? హ్మ్.
ఇప్పుడు హద్దు పెట్టిన తర్వాత మీ పర్మిషన్ తీసుకొని పెడితే మంచిదని మా ఆలోచన అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు ఇష్టారాజ్యంగా మట్టి పోస్తూ ఉంటే రేపు పొద్దున ఎండాకాలం అట్టే వెళ్ళిపోద్ది, వర్షాకాలం వచ్చినప్పుడు ఇదంతా మళ్ళీ నీళ్ళు ఉంటుంది కదా సార్. ఆ నీళ్ళు ఎంత అడిగెళ్తుంది, మంగళ చెరువుకి బోడి బజార్ వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
సార్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ప్రకారంగా చెరువు ఎంత విస్తీర్ణం ఉంది సార్? అది
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ FTL survey ప్రకారము 24 ఎకరాలు మనకు విస్తీర్ణం తేలింది. రెవెన్యూ వాళ్ళతో సర్వే జాయింట్ సర్వే చేసి 24 ఎకరాలుగా తేల్చాము.
సార్, అది పూర్తి ఫుల్ ట్యాంక్ లెవెల్ ఉంది సార్, ఎన్ని ఎకరాలు ఉంటుంది?
FTL లెవెల్లోనే 24 ఎకరాలు. FTL చెరువు పూర్తి స్థాయి సామర్థ్యము 24 ఎకరాలు. Full reservoir level or full tank level అంటాం మేము దాన్ని. 24 ఎకరాలుగా సర్వే నిర్ధారణ అయింది. దానికి సంబంధించిన మ్యాప్లు కూడా రెవెన్యూ నుంచి మాకు వచ్చేసినాయి. హద్దురాళ్ళు పాతుతాం 2 రోజులు. హద్దురాళ్ళు పాతేసి దాని తర్వాత మనకు వర్క్ ముందుకెళ్తాం.
సార్, ఇప్పుడు చెరువులో ఇప్పుడు సెప్టిక్ ట్యాంక్ వ్యర్థాలు ఏమైనా వస్తున్నాయి సార్? దాని విధంగా
దాన్ని ముఖ్యంగా అదే నిజంగా కూడా ఆ వ్యర్థాలు మురుగునీరు డైవర్ట్ చేసినప్పుడు మాత్రమే ఇక్కడ పని కానీ పూర్తి సక్సెస్ అవుతుంది. దానికి ముందు దాన్ని డైవర్షన్ చేయాలి. చెరువులో నీళ్ళని ఖాళీ చేసిన యెడల మాత్రమే ఈ పనిని పూర్తి స్థాయిలో చేయగలము.
అది గత అనుభవం, మా ఎక్స్పీరియన్స్లో గతంలో వేరే దగ్గర కూడా చేశాను. మురుగు నీటిని సైడ్ డైవర్షన్ చేయాలి. దానికి మున్సిపాలిటీ వాళ్ళ సహకారంతో దాన్ని డైవర్ట్ చేయడం ప్రయత్నం చేస్తే డైవర్ట్ చేయాల్సిందే, చేస్తేనే మనకు పని అవుతుంది ఇక్కడ. సో మున్సిపల్ వాళ్ళ హెల్ప్ తీసుకొని, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళ కమిషనర్ వాళ్ళ హెల్ప్ తీసుకొని దాన్ని డైవర్ట్ చేసి మా వర్క్ టేకప్ చేస్తాం. Mini tank bund work take up చేస్తాం.
చెరువులకి ఇన్కమింగ్ కాలాలు ఉన్నాయి కదా సార్, అవి మొత్తం బోట్ చేశారు సార్ అవి.
ఒకసారి అది వెరిఫై చేస్తాము. వెరిఫై చేసి మున్సిపాలిటీ వాళ్ళకి కూడా రిపోర్ట్ చేసి ఏదైనా ఉంటే త్రూ చేసి దాన్ని వాటర్ వచ్చేటట్టు చేస్తాము.
సార్ ఇప్పుడు మినిమం ఎన్ని మీటర్ల చెరువులో ఉంటాయి సార్ వాటర్?
ఎన్ని
మీటర్ల ఎత్తు వాటర్ ఎన్ని అంటారు లెవెల్ సార్, నీటి లెవెల్?
నీటి లెవెల్ ఒక 5 నుంచి 6 ఫీట్లు కింద బాటమ్ నుంచి సీ లెవెల్ దాకా ఒక 5-6 ఫీట్లు సుమారుగా ఉంటుంది. ప్రజెంట్ నేను చూడలేదు ఇంకా పూర్తిగా కరెక్ట్గా తెలియదు, కానీ ఒక 5 to 6 కింద పైప్లో నుంచి నీళ్లు పోయేదాని నుంచి పై FTL వరకు ఒక 5 నుంచి 6 ఫీట్లు ఉంటుంది డెప్త్.
సార్ చెరువు కట్ట పక్కనే కన్స్ట్రక్షన్ చేశారు సార్, వాటి గురించి.
ఆ కన్స్ట్రక్షన్ మేము మొన్న మా సర్వేలో రెవెన్యూ రికార్డు మేము సర్వే జాయింట్ సర్వేలో మా బౌండరీ నుంచి ఎంత మా FTL దాటి కొంచెం పరిధిలో దూరంగానే ఉన్నది. మేము మొన్న రీసెంట్గా సర్వేలో డిసైడ్ చేసాము. అది మా FTL పరిధిలో అయితే లేదు, బట్ పక్కన మెట్ట ఉంది. దాన్ని కూడా ఏదైనా ఉంటే మేము నోటీస్ ఇస్తాం వాళ్ళు.
సార్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి పర్మిషన్ ఏమైనా ఇచ్చారు సార్?
లేదండి, అసలు ఏం లేదు, ఏం లేదు. మా FTL పరిధిలో కానీ మా FTL బౌండరీలో ఏదైనా ఉంటే ఖచ్చితంగా వెరిఫై చేస్తాం, డాక్యుమెంట్స్ అని వెరిఫై చేస్తాము, నోటీస్ ఇస్తాము, రిమూవల్కి ప్రయత్నం చేస్తాము తప్పకుండా.
సార్
ఎందుకంటే మేము అది సక్సెస్ అవ్వాలి అంటే ఎన్ని క్లియర్ చేస్తేనే మినీ ట్యాంక్ బండ్ ఫామ్ చేయగలం.
సార్ కాలువలో ఎన్ని మీటర్లు ఉంటుంది సార్? మనం పొడవు ఎన్ని మీటర్లు ఉంది సార్ మామూలుగా?
కాలువలు ఒక 150 మీటర్లు, 100 మీటర్లు, రెండు కాలువలు ఉన్నాయి. ఒక 150 మీటర్లు, ఇంకోటి ఒక 200 మీటర్లు ఉన్నట్టు. వాటి మీద ఏదో స్టార్టింగ్లో హెడ్ రీచ్లో కొద్దిగా ఒక 150 మీటర్లు, 100 మీటర్లు గైడ్ వాళ్ళు కట్టాము. ఆ తర్వాత కెనాలు అంత ఫంక్షనింగ్ లేవు, మనకు మెయింటెనెన్స్ కూడా సరిగ్గా లేక అవన్నీ పూడుకుపోయినట్టు ఉంది. ఒకసారి చూసి ఏదైనా అవకాశం ఉంటే మేము చేపిస్తాం.
అంటే రైతులు కాలువ వెళ్ళట్లేదు, నీళ్ళు వెళ్ళట్లేదు, అక్కడ ఎంచరేసారు అన్నారు సార్. అది పర్మిషన్.
రైతులే పూర్తి చేసి పొలాలు చేసుకోవాల్సిన రైతులే పూర్తి చేసేసి వెంచర్లు వేసుకొని ఇబ్బంది అవుతుందని మా నోటీస్ కూడా వచ్చింది. ఒకసారి పరిశీలించి ఏదైనా అవకాశం ఉంటే దాన్ని శుభ్రం చేసి చేపిస్తాం. మిషన్ మనకు అందుబాటులో ఉంటుంది, మిషన్తో చేపించి ఏర్పాటు చేస్తాం.
సార్ ఎందుకంటే ఈ చెరువులకి ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ ఒకే ఉంది సార్ ఒకటే అని ఏమన్నా
చూస్తాం ఒకసారి లెవెల్స్ గివెల్స్ అన్ని చూసి ఏదైనా సాధ్యాసాధ్యాలు ఉంటే కొంచెం చూడాలి. అది కూడా అంత ముందు నుంచే ఫంక్షనింగ్ అవుతుంది కాబట్టి దీనికి వేరే ఆల్టర్నేట్ కూడా లేదు. ఎందుకంటే భద్రాచలము అశ్వరావుపేట హైవే రోడ్డు, ఆ రోడ్డు కింద నుంచి దానికి మార్గం ఉంది. అది మల్టీపర్పస్గా రాక పోక అటు నుంచి వాటర్ వస్తే ఇటు నుంచి వాటర్ వెళ్తారు, మల్టీ టూ వే కింద ఉంది. ఒకసారి లెవెల్స్ తీసి దానికి ఇంకేమైనా మంచిగా చేయగలిగితే మేము చేయగలిగేది ఏదైనా ఉండి అవకాశం ఉంటే దాన్ని త్రూ చేస్తాం, ఇంకేదైనా మంచి సెటరైట్ చేస్తాం.
ఇప్పుడు రెవెన్యూ వాళ్ళు మీకు హద్దులేసి ఇస్తే మీరు బఫర్ జోన్ ఫుల్ ట్యాంక్ ఎవరు నిర్ధారిస్తారు సార్.
ఎస్ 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 అంతే.
సార్ ఇప్పుడు ఈ చెరువుని ప్రక్షాళన చేస్తున్నారు కదా సార్, మినిమం ఎంత సార్, ఎంత శాంక్షన్?
మినీ ట్యాంక్ బండ్ కింద 368.
3 కోట్ల 68 లక్షలు.
ఇప్పుడు నీళ్ళు తీస్తున్నారు కదా సార్ చెరువులోకి, రైతుల పొలాలలో కలుపుకోవడం ఏమైనా కాలువను మంచిగా?
ఇక చేస్తాం, అదే డైవర్షన్ చేసి కొంచెం వాళ్ళకి ఇబ్బంది కాకుండా కొంచెం పక్కన మటు ఇంకో దగ్గర ఇంకో దగ్గర ఏదో రకంగా వాళ్ళకి ఇబ్బంది కాకుండా చేస్తాం.
ఈ వీడియో చూస్తున్నప్పుడు అధికారులు ఇరిగేషన్ ఏఈ గారు వచ్చి మనం ఇంటిమేషన్ ఇచ్చాం, మట్టి పోస్తున్నారు చెరువులో అని మనం తెలియజేశాం. సంబంధిత అధికారులకి, రెవెన్యూ ఇరిగేషన్ అధికారికి మరియు పోలీస్ శాఖ వారికి కూడా. వారు తెల్లారే వచ్చారు, మరుసటి రోజు వచ్చి చూసి పరిశీలిస్తున్నారు. మనం కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి అధికారిని అడుగు, మా చెరువు మాకు కావాలి, సాగునీరుకు త్రాగునీరుకు ఉపయోగపడాలి, ఇరిగేషన్ ఎంఆర్ఓ రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్రకారంగా చెరువు ఎంత ఉందో కావాలని గత 2010 నుంచి మనం 16 ఎపిసోడ్లుగా మనం NEW HV MEDIA తరపు నుంచి మనం కోరుచున్నాం. ప్రజల తరపు నుంచి కూడా రైతులు కూడా అనేక వినతి పత్రాలు ఇచ్చినా కూడా అధికారులు ఎందుకు సర్వే చేసినట్టు ఆ షోపిటప్పులు చేసి హద్దులు ఎందుకు నిర్ణయించలేదని ప్రజలు అనేక మంది ప్రజలు ఆరోపణలు చేస్తున్నారు. మనకి కూడా సంబంధిత అధికారుల్ని ప్రశ్నించమని వాళ్ళు కూడా ఆ దొంతికుంట చెరువుని కాపాడుకోవాలని ప్రజలు ఆతృత పడుతున్నారు. అధికారులు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు, ఏమైనా రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయన్నది ఈ వీడియోలో మీరు చూస్తే అర్థమవుతుంది. ఏదైనా కూడా అధికారులు, రాజకీయ నాయకులు మా చెరువు మాకు కావాలి, దొంతికుంట చెరువు కాపాడాలని ప్రజలు రైతుల తరపున NEW HV MEDIA కోరుతున్నది. ఏదైనా కూడా చెరువుని పూర్తి ప్రక్షాళన చేసి ఇరిగేషన్ లేదా ఎంఆర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్రకారం ఎంత ఉంటుంది చెరువు అవి కాపాడుకోవాలి. మనం సాగునీరుకి త్రాగునీరుకి ఉపయోగించాలి. చెరువుని ఎటువంటి ఆక్రమణ జరగకోకుండా కాపాడుకోవాలని మనం కోరుచున్నాం. ప్రజల సహకారం కూడా ఎంతో ఉంది. ఏదైనా కూడా అధికారులు చలనించి చెరువుని పూర్తిగా ప్రక్షాళన చేయాలని NEW HV MEDIA తరపు నుంచి కోరుచున్నాం. Thank you. అలా.